ఇండియాలోనే కాదు, ప్రపంచవ్యాప్త కార్యక్రమం జనవరి 22. ఇది ఎప్పటి నుంచో కలలుగన్న రామరాజ్య పాలనలో భాగం. అసలు ప్రపంచంలోని చాలా పెద్ద నగరాల్లో, మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో అమెరికా లాంటి దేశాల్లో కూడా విశేషంగా చేస్తున్నారు. కారణం అన్ని మతాల యొక్క కలయిక ఇది. ఇది ఏదో ఒక హిందూ మతం కాదు. రాముడు అనేవాడు అందరివాడు. ఆయన పాలన అద్భుతం. ఇది అందరూ సంతోషకరంగా చేయాలి. మన పరిధిలో ముందు మన కడప పార్లమెంటు పరిధిలో ఈ కార్యక్రమం ఇప్పుడే మా శశిభూషణ్ రెడ్డి గారు చెప్పినట్టు అందరికీ వితరణ చేస్తున్నాం. ఈ యొక్క విగ్రహానికి సంబంధించిన ఫోటోలు కానీ వాటి యొక్క విశేషాలు కానీ ఇది పెద్ద ఎత్తున చేయాలనేది ఉద్దేశం. దీంట్లో కొందరు రాజకీయం అనే మాట మాట్లాడుతున్నారు, అది వాళ్లకు తెలియనితనం. ఇది ఒక మంచి కార్యక్రమాన్ని కూడా వాళ్ళు రాజకీయ రంగు పోయడం తప్పు. కట్టిన పన్నులు తిరిగి ప్రజలకే దక్కాలా, అధికారులందరూ సుభిక్షంగా ఉండాలా, ప్రజలు సుభిక్షంగా ఉండాలా, అన్ని మతాల సామరస్యం ఉండాలా, లా అండ్ ఆర్డర్ క్లియర్గా ఉండాలా. ఇక్కడ ఏదీ లేదు. ప్రధానమంత్రి గారు ఆలోచించి ఈ రాష్ట్రానికి 25 లక్షలు ఇల్లు ఇస్తే 10% 2.5 లక్షల ఇల్లు కూడా కట్టలే. అది ఆయన జగనన్న కాలనీ అని పేరు పెట్టుకొని దరిద్రంగా సొమ్ము చేసుకుంటున్నాడు. భూముల కబ్జా. టాయిలెట్ కట్టమంటే కట్టడు. గ్రామీణ ఉపాధి మేము కేంద్రము 90% ఇస్తే ఆ 10% అమౌంట్ కూడా ఖర్చు పెట్టడు. ఆ 90% నిధులు కాంట్రాక్టర్లకు ఇవ్వడు. నేషనల్ హైవే రోడ్లు తప్ప, మోడీ గారి రోడ్లు తప్ప ఈ జగన్ రెడ్డి రోడ్లు దరిద్రంగా ఉన్నాయి. కరోనా ఏమైనా కంట్రోల్ చేసినాడా? అది కంట్రోల్ చేయడు. తనే సారాయి అమ్ముతాడు, తనే ఇసుక అమ్ముతాడు, తనే భూములు కబ్జా చేస్తాడు, మత సామరస్యము కాపాడడు, కాంట్రాక్టర్కు బిల్స్ ఇవ్వడు, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడు, జీత భత్యాలు ఇవ్వడు. పాపము నిరుద్యోగులకు సమస్య మరింత పెంచుతాడు. రైతులు బాగున్నారా? ఎవ్వరు బాగలేరు. చేనేతలు బాగున్నారా? వాళ్ళ దుస్థితి ఏర్పడింది. మత్స్య కార్మికుల పరిస్థితి కూడా ఘోరంగా ఉంది. అసలు ఇక్కడ ఎర్రచందనం కూడా తనే అమ్ముతాడు. ఆ రోజు పెద్ద విశేషం ఎర్రచందనం పైన. ఇదే వెంకటేశ్వర స్వామి నరసింహస్వామి ఆశీస్సులు తీసుకొని ఈ దేవుని గడప దగ్గరికి వచ్చి కొండలమ్మడి పోయేటప్పుడు ఒక ముళ్ళు గుచ్చుకున్నట్లు, ఆ ముళ్ళు గుచ్చుకున్న తర్వాత ఆయన రక్తం నుంచి పుట్టినదే ఎర్రచందనం. ఆ దేవుడు ఎర్రచందనం ఇస్తే మన దేవుడు అమ్ముకోవడం మొదలుపెట్టాడు. ఆ పద్మనాభ స్వామికి ఒక నేలమాళిగ పెండింగ్ ఉంటే మన జగన్నాథ స్వామికి ఎన్ని నేలమాళిగలు ఉన్నాయో.
అసలు రామరాజ్య పాలన కావాలా, అది మోడీ గారి యొక్క ఆశయం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని విశేషంగా జరపాలనేది ఉద్దేశం. ఇప్పుడే మాకు కొన్ని అపీల్స్ వచ్చినాయి. మేము 22వ తేదీ నాడు ఆ స్కూల్ ఓపెన్ చేయడం అనేది, ఆ స్కూల్ ఓపెన్ చేస్తే టీచర్లు చాలామంది ఆ కార్యక్రమంలో పాల్గొనాలని ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు ఉన్నారు, ఇక్కడ విద్యార్థులు చాలామంది స్కూల్ ఓపెన్ అయితే వాళ్ళు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలి. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని చెప్తున్నాం, ఆ 22 కార్యక్రమాన్ని జనవరి 22 రీఓపెన్ కాకుండా 23కు మార్చమని. ఇది అందరి విజ్ఞప్తి. మీరు ఇది విశేషంగా పత్రికలో రాయాలని కోరుతున్నాం. 22వ తేదీ నాడు ఒక్క ఉపాధ్యాయులకే కాకుండా వారి స్టాఫ్కే కాకుండా వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల్ని ఇంట్లో పెట్టుకొని పూజలు చేయాలని ఉన్నారు. కాబట్టి వాళ్ళను స్కూలుకు పంపకపోతే ఒక సమస్య, పంపితే ఈ యొక్క పరిస్థితి, ఈ రామరాజ్యం అనేది వాళ్ళ కళ్ళారా చూడాలి. కాబట్టి ఈ భారీ ఎత్తున కార్యక్రమం అందరూ వీక్షించాలి. కాబట్టి వాళ్ళ ఇళ్లలో పూజలు కావాలి. కాబట్టి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది రామరాజ్య పాలన భాగంగా వాయిదా వేయమంటున్నాం ఒక రోజుకు.